యెహోవాను నమ్ముకొను వాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. యిర్మీయా గ్రంథము పదిహేడో అధ్యాయము ఏడో వచనము. లేఖనంలో ధన్యుడు అనే పదాన్ని చూసినప్పుడు దాని సంపూర్ణ అర్థం సంతోషంగా దీవించబడిన, ఇతరులు అసూయపడేంతగా సంపన్నంగా అని వర్ణిస్తుంది. యేసు నామమును బట్టి ఇది మనల్ని మనము చూసుకోవలసిన విధం. నీవు ఎక్కువగా శ్రమ పడ్డావని లేదా నీకు ఎప్పుడూ మంచి విరామాలు లభించనందున నీవు చాలా పరిమితం అయ్యావని నీవు అనుకుంటూ కూర్చుంటే ఆ ఆశీర్వాదం నీకు ఎటువంటి మంచి చెయ్యదు. పరిమిత ఆలోచన పరిమిత జీవితానికి దారితీస్తుంది. ఒక ఆశీర్వాదకరమైన మనస్తత్వం ఆశీర్వాదకరమైన జీవితానికి దారితీస్తుంది. నీకు చాలా పెద్దదిగా కనిపించే అడ్డంకులు ఉండవచ్చు, లేక నీవు నీ కలను ఎలా సాధించగలవో నీకు కనబడటం లేదు. అయినా కానీ నీ జీవితం పైనున్న ఆశీర్వాదం నిన్ను ఆపడానికి ప్రయత్నించే ఏ శక్తి కంటే కూడా బలమైనది. పరిస్థితులు ఎలాగ కనబడుతూ ఉన్నప్పటికీ దేవుని ఆశీర్వాదం అనేది అది నీవు ఆనందంగా జీవించగల సాధికారత. నీ అడుగులలో ఒక వసంతం, నీ హృదయంలో స్తుతి గీతంతో దేనినైనా అధిగమించగలవు. అది ఒంటరిగా నీవు వెళ్ళలేని చోటికి వెళ్ళడానికి, చాలా పెద్దదిగా అనిపించే వాటిని అధిగమించడానికి, అసాధ్యంగా కనిపించే కలలను సాధించడానికి నిన్ను ప్రేరేపించే ఆశీర్వాదం. నిన్ను విడువని ఎడబాయని సర్వోన్నతుడైన దేవుడు దినమంతా తన ఆశీర్వాద హస్తాన్ని నీపై ఉంచారని గుర్తుంచుకో. ప్రార్థన చేద్దామా? తండ్రి, నేను నిన్ను నమ్ముకున్నాను కాబట్టి నా జీవితంపై మీరు ఉంచిన ఆశీర్వాదమును బట్టి వందనములు. ఆ ఆశీర్వాదాన్ని ఎవరూ నా నుండి దొంగిలించలేరని మరియు అది నన్ను ఆపడానికి ప్రయత్నించే ఏ శక్తి కంటే గొప్పదని మీకు వందనములు. నాపై ఉన్న మీ ఆశీర్వాద హస్తం నేను ఊహించిన దానికంటే నన్ను ముందుకు తీసుకెళ్తుందని గ్రహించి మరింత విశ్వాసములో బలపడటానికి సహాయము చేయమని యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.